Welcome to second hand garage. మా డీజే మిత్రుల కోసం ఈరోజు ఒక మంచి డీజే సెట్ అమ్మకానికి తీసుకురావడం జరిగింది. అయితే ఒక డీజే గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు మన ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి కామెంట్ చేసి మన వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మన వీడియోని అయితే చాలామంది చూస్తూ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ రిక్వెస్ట్, నేనైతే వీడియో మీకోసమే చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన వీడియో షేర్ చేయండి. అయితే ఒక డీ సెట్ ఓనర్ గారు ఏమేమి అసలు ఇస్తున్నారని ఒక వీడియో రూపంలో మీ ముందుంచడం జరిగింది. ఒక్కసారి స్క్రీన్ పై చూడండి. MT 1201 amplifier 2, 4000 power X amplifier 1, డైనోమెటిక్ amplifier 1, DBX drive racks 260 1, Behringer mixer 3 channel 1, audio tone base స్పీకర్లు 4, పవర్ ఎక్స్ బేస్ స్పీకర్లు 4, A plus top speaker 300 watts 4, దస్కా HF 850 watts 4, DS pressure mid 4, 10 kV max stabilizer 1. అయితే ఓనర్ గారు చెప్తున్న అమౌంట్ వచ్చేసరికి 7,50,000. ఓనర్ గారి ఫోన్ నెంబర్ 8179664994. ఓనర్ గారి విలేజ్ కర్నూలు డిస్టిక్ వంగూర్ మండల్. అయితే ఓనర్ గారి విలేజ్ మెన్షన్ చేయలేదు. అయితే ఎవరికైనా డీజే నచ్చినట్టయితే ఓనర్కి ఫోన్ చేసి లేదా ప్రసన్న ప్రాంతంలో ఉన్నట్టయితే వెళ్ళి ఆ డీజే చెక్ చేసి తీసుకోగలరు. అలాగే డీజే కొన్న తర్వాత ఆ డీజే పూర్తి బాధ్యత మీదే, మాకు ఎలాంటి సంబంధం లేదు. మేము ఓన్లీ ఓనర్ గారు పంపించిన ఆధారాలతోనైతే వీడియో చేయడం జరుగుతుంది. మీరు డీజే దగ్గరికి వెళ్ళి చెక్ చేసి డీజే తీసుకోగలరు.
మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర ఏదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ కానీ లేదా డీజే కానీ అమ్మకానికి ఉంటే మా ఛానల్లో ప్రకటించాలనుకుంటే డీజే డీటెయిల్స్ అండ్ ఫొటోస్ మా వాట్సాప్కు పంపగలరు. మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. Thank you so much.